నేను
నువ్వు చదువుకోరా ఎన్నికా?
వెనక్కి రారా, నువ్వు వెనక్కి రా.
ఈయన ఈడ ఫుల్గా తాగి ఉన్నాడు. ఈడు గుద్దేస్తున్నాడు ఈడు.
నువ్వు పారా నాయన, పక్కన పోయగలిగా
వాడు నేను చెప్పలే అప్పుడే తాగున్నాడని.
అయితే పా. నువ్వు వాడు తాగుతాను, నువ్వు బా దాటుకొని.
ఫుల్గా తాగి ఉన్నాడు మొన్న.
లారీ గుద్దినాడు వచ్చి. ఇప్పుడు హలో
ఏ తాగినా నువ్వా? మందు తాగినా? మరి ఎందుకు నువ్వు ఊగుతా వస్తున్నావు బండి అట్టా ఇట్టా? బండి ఎందుకు ఇట్టా ఇట్టా తిప్పుకుంటా వస్తున్నావా?
మనిషి చూసి చూద్దామన్నా.
ఉండో
నువ్వు పారా నాయన, దాటుకొని.
నువ్వేంట్రా మధ్యలో నిలబెట్టి కాదే.
కాదు, మందు అయినా నువ్వా? మరి ఎందుకు బండి ఇట్టా ఇట్టా ఊడ్చుకుంటా వస్తున్నావా బండి? ఏం సర్లేదు, బండి ఆఫ్ చేయి. అతను తాగి తాగి ఎంతమందిని చంపుతావు రోడ్డు అమ్మితే? నువ్వు నువ్వు తాగి ఎంతమందిని చంపుతావు రోడ్డు అమ్మితే? అతను పట్టుకొని తాగి తోలుతున్నాడు. బండి నిలబెట్టు, దద్దరు చూస్తాను దోవ మిట్టే ఫుల్లుకు తా ఆడ ఇటుకలన్నీ పడిపోతాను చెప్పినా,
ఒకటి అరొకటి నేను చూసుకుంటూ వస్తూనే ఉన్నా నా పని.
అది సరే అని చెప్పి నిలబెట్టి చెప్పినా. నేను ఎటు చూస్తా ఉంటే కుంటుకు కుంటుకు తిప్పుతున్నాడు. ఎంతమందిని గుర్తేస్తాడు వాడు? అదో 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 మళ్ళీ పోతున్నాడు స్వామి. కూడా ఉన్నాయన
పక్కన పెట్టుకుంటారు బా.
అదో ఆ కడ్డి మా తాగేది నేను చెప్పలే అప్పుడే వాడు తాగి ఉన్నాడు. వాడు పోతున్నాడు, యాడికి పోతున్నాడు?
వాడైనా పంపించినాడు చూడు, వాడిని పట్టుకున్నాడు. ఏమోలేపా.
మనం.